Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు క్యారెట్ ముల్లంగి పచ్చడి అయితే చేయబోతున్నాను. ముందుగా దానికోసం క్యారెట్ని ముల్లంగిని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర కూడా వేసుకుని కొంచెం వేయించుకోవాలి. గుప్పెడు పలుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కారానికి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చి మూడు వేసుకుంటున్నాను, ఎండుమిరపకాయలు మూడు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా వేగనిచ్చిన తర్వాత, ఎర్రగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి, మిక్సీ గిన్నెలోకి. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మగ్గనివ్వాలండి. ఇది మగ్గేలోపు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అని ప్రెస్ చేయండి. మన మన నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి వెంటనే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమాటాలు నాలుగు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని వీటిని బాగా మగ్గనివ్వాలి. చూసారా, చింతపండు కూడా వేసుకుని మగ్గనివ్వాలండి. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారా, ఇలా మగ్గిపోతే చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. పలుకుల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని మనం తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి ఆడేటప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి, ఒక నాలుగైదు. అప్పుడు పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను చూపించడం మర్చిపోయాను. ఇంకా తాలింపు కోసం కళాయి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెట్టుకొని పచ్చడిలో వేసేసుకోవడమే. అంతేనండి, టేస్టీ అయిన క్యారెట్ ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you for watching. Bye bye.